ఎవరు మీ మీరు చెప్పిన పేరేంటిది రోహిన్ రెడ్డి ఆయన ఎవరు అంతేనా పక్కన ఉంటాడా ఆయన వచ్చి సుమంత్ ని ఏంటిది అని అడిగింది డెక్కన్ సిమెంట్స్ గురించి అడిగితే రోహిన్ రెడ్డి ఆఫీస్ లా సుమంత్ రోహిన్ రెడ్డి కలిసి కూర్చొని మాట్లాడి డెక్కన్ సిమెంట్ సోలతో మాట్లాడినరు దాన్ని బెదిరించుర్రు సరే అంటే ఎక్స్ట్రా అంటే పిస్తల్ పెడితే దాంట్లో రోహిత్ రెడ్డి రోహిత్ రెడ్డి ఉండాలి అప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఉండాలి